హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాను. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంటి పనులు అయితే స్టార్ట్ చేశాను. చూసారు ఎంత బూజులు పట్టేసిందో. మా హౌస్ రోడ్డుకి రోడ్ సైడ్ ఉంటుందండి, పక్కన రోడ్డు ఉంటుంది, దానివల్ల దోగరంతా వచ్చేస్తుంటుంది. ఎంత డస్ట్గా ఉందో సామాన్లు, ఎంత బూజుందో సామాన్లు ఎండకి ఎంత నల్లగా అయిపోయాయో చూడండి. ఈ రోజైతే ఈ గది క్లీన్ చేద్దామని అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే సామాన్లు అయితే తీసేస్తున్నాను కిందకి. చూసారు ఎంత బూజులు పట్టేసి ఉన్నాయో. అక్కడికి వారం వారం దులుపుతూనే ఉంటానండి, అయినా సరే ఎంత బూజులు పట్టేసి ఉన్నాయో చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. Please do like, share and subscribe my channel Nandupallatourammayi. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ముందు ఇక్కడ మంచం ఉంటుందండి మాకు, మంచం ఎక్కి పైన సామాన్లన్నీ తీసి పెట్టాను. ఒక్కొక్కటి మేడ మీదకి అయితే పట్టుకెళ్ళి మేడ పైనే తోమేసి అక్కడే ఆరబెట్టేద్దామని అనుకుంటున్నాను. కిందన ప్లేస్ ఉంటుంది కానీ ఎండ ఈవినింగ్ వరకు తగలదండి సామాన్లకి. మేడ పైన అయితే బాగా నీట్గా ఆరుతాయి కదా, అక్కడే తోమేసి అలా ఆరబెట్టేసుకునే ఈజీగా ఉంటుంది కదా అని మేడపైకి అయితే పట్టుకెళ్ళిపోతున్నానండి. అండ్ తర్వాత మా హస్బెండ్ లేచి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, సామాన్లు అవి పైకి తీసుకొచ్చారు. అండ్ సామాన్లు తోమడానికి కూడా నీళ్ళు అవి కూడా తనే బకెట్తో తెచ్చి పైన పెట్టారండి. ఇక్కడ మార్నింగే వ్యూ చూసారు ఎంత బాగుందో. మా ఇంటి చుట్టూ అలా చెట్లు అయితే ఉంటాయండి, పచ్చగా గ్రీనరీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఫైవ్ థర్టీ అయిందండి అప్పుడు. చూసారా ఇంకా మబ్బుగా ఉంది, లైటింగ్ అయితే రాలేదు, అందుకే ఫోన్ కొంచెం డల్గా వస్తుందండి వీడియో. అయినా ఫ్రంట్ కెమెరాతో ఫ్రంట్ కెమెరాతో అయితే రికార్డ్ చేస్తున్నాను. నా ఫోన్ ఫ్రంట్ కెమెరా సరిగ్గా పనిచేయట్లేదండి, లైటింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ కెమెరాతో షూట్ చేయడానికి వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే షూట్ చేయడానికి అవుతుంది, నేనే షూట్ చేసుకోవాలి కాబట్టి ఫ్రంట్ కెమెరా పెట్టి అయితే షూట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ సామాన్లన్నీ పైకి తీసుకొచ్చేసామండి. ఇంకా చాలా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. మాకు పెద్ద అండా లాంటిది ఉంటుందండి, పెద్ద గిన్నె. అందులో నీళ్ళు అయితే నిన్న కుళాయి నీళ్ళు అయితే పట్టించానండి. మావి మోటార్ ఉంది కానీ అవి ఉప్పు నీళ్ళు, దానివల్ల ఇత్తడి సామాన్ తోమితే నల్లగా వచ్చేస్తాయని నిన్న మార్నింగే అందులో నీళ్ళు అయితే కుళాయి నీళ్ళు అయితే పట్టించానండి. ఈ రోజు అయితే కుళాయి రాలేదండి మాకు, నిన్న బాగానే పట్టించుకున్నాను. ఆ నీళ్ళే బిందెల్లో బకెట్లో వేస్తున్నాను, ఎందుకంటే ఆ పెద్ద గంగానం కిందకి పట్టుకెళ్ళి ఇంకా సామాన్లు చాలా ఉన్నాయి, ప్లేట్లు గిన్నెలు గ్లాసులు అవి ఉంటాయి, స్టీల్ సామాన్ చాలా ఉంది. అవి అందులో పెట్టి తీసుకురావడానికి ఈజీగా ఉంటుందని ఆ అందులో ఉన్న వాటర్ ఈ బిందెలోని బకెట్లోని వేస్తున్నానండి ఖాళీ చేసి.
అండ్ మీలో కూడా శ్రావణ మాసం పనులు ఎవరెవరు స్టార్ట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ప్రతి పండగకి కూడా డీప్ క్లీనింగ్ అయితే చేస్తారో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో అయితే సంవత్సరానికి సంవత్సరానికి టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ సామాన్లు అయితే తోముతామండి, ఇత్తడి సామాన్లు. జనవరి నెలలో పెద్ద పండగకి సంక్రాంతి పండగకి తోముకుంటాం. అండ్ తర్వాత వరలక్ష్మి వ్రతానికి తోముతాం. కార్తీక పున్నానికి కూడా ఒక్కొక్కసారి తోముతానండి. ఒక్కొక్కసారి కార్తీక పున్నానికి సంక్రాంతి పండగకి గ్యాప్ ఎక్కువ ఉండదు కదా అని ఒక్కొక్కసారి తుడిచి అయితే పెట్టేస్తాను. అలాగే త్రీ టైమ్స్ అయితే తోముతాము. మార్నింగ్ నేను పైకి లేచి ఇవన్నీ పైకి తీసుకొచ్చి మొత్తం స్టీల్ సామాన్, ఇత్తడి సామాన్, ప్లాస్టిక్ సామాన్ ఇవన్నీ తోమేసరికి కరెక్ట్గా టెన్ అయితే అయ్యిందండి. మధ్యలో ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా తోమితే టెన్ అయింది ఈ సామాన్లు అంతా క్లీన్ అయ్యేసరికి. ఇత్తడి సామాన్లు కొంతమంది పీతాంబరం వేసి కూడా క్లీన్ చేస్తారు, కానీ దాని ఆ పీతాంబరంతో నాకు ఇత్తడి సామాను క్లీన్గా వచ్చినట్టు అనిపించదు. అందుకని ఇలాగా చింతపండు అయితే నానబెట్టేసుకుని, మనకి ఇటుకలు ఉంటాయి కదండి, ఇటుక బెడ్లు, అవి మెత్తగా పొడి చేసుకొని దాంతో కానీ ఇసుక, సముద్రం ఇసుక ఉంటుంది కదా మెత్తని ఇసుక, దాంతో తోమినా తెల్లగా వస్తాయి. అండ్ కొంతమంది కుంకుడుకాయ పులుసుతో కూడా తోముతారండి, దాంతో కూడా తెల్లగా వస్తాయి. నేనైతే ఇప్పుడు చింతపండు ఇంకా చింతపండు నానబెట్టండి. ఇలా ఇటుక బెడ్లు మెత్త పొడిలా చేసుకొని దాంతో అయితే తోముతాము, చాలా తెల్లగా అయితే వచ్చేస్తాయండి. ముందు ఇటుక పొడి అయితే ఇటుక బెడ్ అయితే మెత్తగా పౌడర్లో అయితే చేసుకుంటున్నాను. పక్కన చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. పీతాంబరంతో తోమితే పైన కిలం పోతుంది కానీ మనకి మచ్చలు మచ్చల్లా అయితే ఉండిపోతుందండి, నీట్గా అయితే రాదు. ఆ కలర్ అయితే ఇత్తడి ఒరిజినల్ కలర్ అయితే రాదు అని నా ఫీలింగ్. మరి ఒకసారి మా అమ్మగారు తీసుకొచ్చారండి పీతాంబరం, దాంతో తోమితే కిలం పోయింది కానీ ఆ మచ్చలు అలా అయితే అలాగే ఉండిపోయాయి. మళ్ళీ నేను ఈ ఇటుక బెడ్డు పొడుంతో అయితే తోమితే ఇప్పుడు తెల్లగా వచ్చాయి. అందుకే నేను పీతాంబరం తీసుకురాను. చూసారు, ఇలా పౌడర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇత్తడి సామాన్లను తోమేసి ఆరబెట్టేసానండి. చూసారు ఎంత డస్ట్గా ఉన్నాయో, పట్లు పట్టేసి, బూజులు పట్టేసి, దోగర పట్టేసి ఎంత చిరాకుగా ఉన్నాయో చూసారు కదండి. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసి తోమి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత కూడా ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. అండ్ ఫస్ట్ మనం మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం యాక్టివ్గా ఉంటాం కదా, అందుకని ఇత్తడి సామాన్లు తోమటానికి టైం ఎక్కువ పడుతుందని పొద్దున్న ముందుగా అయితే అవి తోమేసుకుంటానండి. ఫస్ట్నే స్టీల్ సామాన్ తోమేసి తర్వాత ఇత్తడివి తోమాలంటే మనకి ఏమన్నా ఎనర్జీ అంతా పోతుంది. అందుకే ఎవరన్నా ఇత్తడి సామాన్లు స్టీల్ సామాన్లు ఉన్న వాళ్ళు ఈ టిప్ అయితే పాటించండి. మనం మార్నింగే లేచిన వెంటనే యాక్టివ్గా ఉంటాం కాబట్టి ఇత్తడి సామాన్ అయితే తోమేసుకోండి ఫస్ట్ అయితే. ఆ తర్వాత స్టీల్ సామానే కదా, అవి అంత గట్టిగా తోమాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు మన ఎనర్జీ తగ్గినా సరే మనం క్లీన్ చేసుకోవడానికి ఇది ఈజీగా ఉంటుంది. ఆ ఫస్ట్ అయితే చిన్నవన్నీ తోమేస్తున్నానండి, గ్లాసులు అవన్నీని. చింతపండు పెట్టేసి వదిలేస్తున్నాను ఫస్ట్నే. ఇక్కడైతే నీళ్లు తెచ్చుకుంటున్నాను కడగటానికి కూడా. చింతపండు పెట్టేసి ఉండిచ్చి తర్వాత ఆ మట్టితో అయితే తోముతున్నాను. చూసారా తెల్లగా వచ్చిందో లేదో మీరే చెప్పండి. ముందు చింతపండుతో తోమేశాను. అలాగా రెండు సార్లు అయితే తోముతున్నానండి. ఫస్ట్ చింతపండుతో తోమి మూడు సార్లు తోముతున్నాను. చింతపండుతో ఒకసారి, మట్టితో ఒకసారి, మళ్ళీ కడిగేసి మళ్ళీ మట్టితో ఇంకొకసారి త్రీ టైమ్స్ అయితే తోముతున్నానండి. తెల్లగా వచ్చాయని అనుకుంటున్నాను. పూర్తిగా తోమిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. అండ్ శ్రావణ మాసంలో ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకుంటాం కదా, మీరు కూడా ఎలా చేసుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మార్నింగే కాబట్టి ఎండ రాలేదండి, తర్వాత అయితే ఎండ వచ్చేసింది. చాలా గట్టిగా తగిలింది ఎండ. Nine eight o'clock nine o'clock అలా ఎండ వచ్చేస్తుంది కదా, చాలా తలపోటు వచ్చేసింది ఎండలో తోమడం వల్ల. అండ్ తోమిన తర్వాత పెద్దవి కూడా తోమి చూపిస్తున్నానండి. చూసారు ఎంత నల్లగా ఉందో ఈ బింది. ఫస్ట్ అయితే చింతపండు పెట్టేసి ఉండి చేస్తున్నాను. చింతపండుతో తోమేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది నాని లోపల ఇంకొక బకెట్ బిందె ఏదో ఒకటి తోముకున్నామంటే ఇది తోమే లోపల అది నానుతుంది. అలాగైతే చేసుకోవాలండి. ఇది చింతపండు పెట్టేసి పక్కన పెట్టాను కదా, ఈ లోపల నానుతుంది. ఈ లోపల ఈ వీటికి కూడా చింతపండు పెట్టేసి నానబెట్టుకుందాం. అండ్ మా హస్బెండ్ అయితే ఎందుకు ఇత్తడి సామాన్లు అస్తమానం అలా తోముతూ ఉంటావు, అమ్మేసుకోవచ్చు కదా అంటారు. ఇప్పుడు చాలా మంది ఇత్తడి సామాన్లు ఉండించుకోవట్లేదు కదండి, తోమలేక వాటికి పని చేయలేక అమ్మేసుకుంటున్నారు. కానీ మేము ఎందుకనో అమ్ముకోలేదు, అలా ఉండించుకుని ఇంకా అలా తోముతూ ఉంటాను. ఏ పండగ వచ్చినా ఏ ఫెస్టివల్ వచ్చినా అలా క్లీన్ చేస్తూ ఉంటాం. ఈసారి ఏంటంటే మా మేము ఏసీ వేయించుకున్నాం కదండి. ఏసీ ఉన్న రూమ్లో ఇత్తడి సామాన్లు స్టీల్ సామాన్లు ఏమి ఉండకూడదు. కూలింగ్ అవి లాగేసుకుంటే మనకు కరెంటు బిల్ ఎక్కువ వచ్చేస్తుంది, రూమ్ కూడా కూల్ అవ్వదు అని అంటున్నారు. అందుకని ఈసారి నీట్గా క్లీన్ చేసేసి మనకి బాక్సెస్ ఉంటాయి కదా, అట్టపెట్టెలు, మనకి ఏసీ బాక్సెస్, టీవీ బాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కొన్ని తెచ్చి అందులో పెట్టి ప్యాక్ చేసి పెడదామని అనుకుంటున్నాము. అందుకని ఇవి తోమినా కూడా మీకు సర్దిన వీడియో అయితే తీయలేదండి, సర్దలేదు నేను. అండ్ ఫస్ట్ తోమిన వెంటనే పైకి లేవలే లేకలేక అక్కడ పక్కన గోడమే ఆరబెట్టానండి. అవి కింద పడిపోతాయేమో అని భయం వేసి మళ్ళీ ఇలా కిందనైతే ఆరబెట్టేస్తున్నాను. అండ్ పొద్దున్నే గాలి చూసారు ఎలా వేస్తుందో, మబ్బు వేసేసింది. నాకైతే చాలా టెన్షన్ వచ్చేసిందండి.
సామాన్లు తోమడం స్టార్ట్ చేసేసాను. వర్షం కానీ పడుతుందేమో, ఎండ ఎండ కాయదేమో అని చాలా టెన్షన్ అయితే పడ్డాను. కానీ ఎండ అయితే మామూలుగా కాయలేదండి ఈరోజు, చాలా సరదా తీర్చింది. అదైతే గంధం గిన్నె అండి, ఇత్తడిది, మీకు అదే చూపిస్తున్నాను. భలే క్యూట్గా ఉంటాయి కదా ఇత్తడి సామాన్లు. అండ్ మరచెంబు కూడా ఉందండి మా అమ్మమ్మ గారు వాళ్ళకి, పూర్వకాలం మరచెంబు, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి మరచెంబు, ఇందులో గ్లాస్ కూడా ఉంటదంట. ఆ గ్లాసు ఏమైందో కనిపించలేదు, పోయిందన్నారు మా అమ్మమ్మ గారు. దీన్ని రేక్ అంటారు కదండి. ఈ పూర్వకాలంలో ఈ ఇత్తడి రేకులు అట్లు వేసుకునేవారంట, అది రేక్ అది. ఆ సామాన్ ఇత్తడి సామాను అంతా తోమడం అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ అయితే స్టీల్ సామాన్ స్టార్ట్ చేశాను. అండ్ మీకు బ్యాక్ కెమెరాతో కూడా పెట్టి చూపిస్తాను. ఫ్రంట్ కెమెరాతో తెల్లగా వచ్చినట్టు ఏం కనిపించట్లేదు కొండి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. తెల్లగా వచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా ఈ సామానం అంతా తోమాల్సింది ఉంది. స్టీల్ సామాను కూడా తోమేసానండి, సగం తోమేసి ఆరబెట్టేస్తున్నాను. అండ్ ఈ పనులు ఏంటో కాదు కానండి, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి పనులు చేయడానికి. పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే ఆ గది కూడా పూర్తిగా అవ్వలేదు. ఇంకా సామాన్లు పక్కన పెట్టేసాను, అవి ప్యాక్ చేసి పైన పెడితే ఆ గది క్లీన్ అవుతుంది. అండ్ దులుపుకున్నామంటే మనం ఇంట్లో కర్టెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ తీసేస్తాం కదా, అవన్నీ నానబెట్టాను. నెక్స్ట్ డే అయితే అవన్నీ ఉతికి ఆరేయాలి. ఇలా స్టీల్ సామాన్ అంతా తోమేసి ఆరబెట్టేస్తున్నానండి. అండ్ ఇంకొకళ్ళు ఎవరైనా హెల్ప్ ఉంటే ఈ సామాన్లు క్లాత్ ఇచ్చుకొని తుడిచేస్తే ఇంకా నీట్గా వస్తాయండి, మరకలు కూడా రాకుండా. నేను ఒక్కదాన్ని తోమడం వల్ల ఇంకా తుడవలేదు. తుడిచి ఆరబెట్టడం అయితే చాలా టైం తీసేసుకుంటుంది. మళ్ళీ కిందకి వెళ్ళి గది కూడా దులపాలి కదా అని మామూలుగా తోమేసి ఆరబెట్టేసానండి. అప్పటికే ఎండ వచ్చేసింది చూసారా, చాలా గట్టిగా వచ్చింది ఎండ ఈ రోజు అయితే. అండ్ ఇక్కడ సామాన్లు అవి తోమేసి టెన్ ఓ క్లాక్ అయిన తర్వాత అప్పుడు టిఫిన్ అయితే చేశాను. నేను డైటింగ్ కూడా చేస్తున్నాను కదా, టిఫిన్ అయితే ఆమ్లెట్ అయితే వేసుకున్నానండి. టిఫిన్ ఏం చేయలేదు. ఆ సామాను అంతా తోమేసరికి టెన్ అయింది. అప్పుడు వెళ్ళి ఆమ్లెట్ వేసుకొని టిఫిన్ చేశాను. మా అమ్మమ్మ గారు వేసేస్తానన్నారు ఆమ్లెట్. ముందుగా వేసేస్తే నీచవాసన వస్తుంది కదా అని వేడివేడిగానైతే బాగుంటుందని. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చి మన కబోర్డ్లో మనం డైలీ యూజ్ చేసే బట్టలన్నీ ఎండలో వేసానండి. మడత మంచం వేసి అక్కడ పరుపు కూడా ఎండలో వేసాను. మీకు ముందు చూపించలేదు కదా, తోమిన తర్వాత మా హస్బెండ్ ఫోన్ కావాలని తీసుకుని వెళ్ళిపోయారు. అందుకని తను వచ్చాక ఫోన్ తీసుకుని షూట్ చేశాను. మొత్తం సామాన్ అంతా తోమిన తర్వాత ఎంత నీట్గా అయితే వచ్చాయి. అండ్ పక్కన క్లాత్లో ఉన్నవి ఏంటంటే నిన్న కొబ్బరికాయ ముక్కలు అయితే కొబ్బరికాయలు కొట్టి ముక్కలు అయితే చేసామండి. కొబ్బరి నూనె ఆడించుకున్నాక అవి కాకులు తినేస్తున్నాయి, అలా క్లాత్ అయితే వేసాను. అండ్ తర్వాత కుకింగ్ చేశాను. మా హస్బెండ్ ఫోన్ అయితే తీసుకెళ్ళిపోయారు. దులపడం అంతా ఏం రికార్డ్ చేయలేదు. ఈవినింగ్ వచ్చాక మళ్ళీ సామాను అంతా కిందకి తీసుకొచ్చామండి. మా హస్బెండ్, నేను, మా అమ్మమ్మ గారు సామాను అంతా కిందకి తీసుకొచ్చాం. బట్టలు అవి కూడా పక్కన పెట్టాను. అవన్నీ మడతేసి కబోర్డ్లో అయితే పెట్టాలి.
సామాను తోమిన తర్వాత టెన్ అవ్వింది అన్నాను కదా, టిఫిన్ చేసిన తర్వాత కుకింగ్ అయితే చేశానండి. రొయ్యల కర్రీ అయితే వండాను. అండ్ వండిన తర్వాత గదంతా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ సామాను అంతా తీసుకొచ్చి పైన సర్దేద్దాం అనుకున్నాం, కానీ బాక్సెస్లో పెడదామని అందాక మంచం కింద అయితే పెట్టేశానండి. కబోర్డ్లో బట్టలు అయితే సర్దేశాను. ఇలా సామాను అయితే మంచం కింద అయితే పెట్టాను అందాక. రేపు మా హస్బెండ్ ఆ బాక్సెస్ అయితే తీసుకొచ్చి అందులో పెట్టేసి పైన పెట్టేద్దామన్నారు. ఇలా నీట్ అవి అయితే తలగడలో బట్టలండి. మేము తలగడకి పిల్లోస్కి అవి వాడము, కొన్నవి క్లాత్ తలగడలే వాడతాము. అవి నాకు పడవండి, వేడిగా వచ్చేసినట్టు అనిపిస్తాయి. అందుకే మన ఇంట్లో ఓల్డ్ క్లాత్స్ ఉంటాయి కదా, అవే తలగడ కింద అయితే చేసుకుంటాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. అండ్ నైట్ అయితే చపాతీ చేసుకొని తినేసి పడుకున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye friends, take care. Next వ్లాగ్తో కలుద్దాం. నెక్స్ట్ డే ఏం క్లీన్ చేశాను ఏంటనేది, ఎలా క్లీన్ చేశాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. Bye friends.